Hello friends, welcome to my channel. ఈరోజు మన కిచెన్లో సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను, సేమియా దోశ. నేను ఎప్పుడూ చేయలేదు, ఎలా వస్తుందా అని సరే ట్రై చేసా. ఎప్పుడు మినప్పిండి దోశ ఏంటి అని వెరైటీగా ఉంటుందని ఇలా ట్రై చేసా. ఎప్పుడు ఒకేలా కాకుండా కాస్త వెరైటీగా ఉంటుందనేసి నేను ఇలా ట్రై చేసా. ఇది ఆల్రెడీ యూట్యూబ్లో ఉంది, కానీ నా స్టైల్లో నేను ట్రై చేస్తా ఓన్గా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ దోశకి అల్లం చట్నీ, కొబ్బరి చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒక్కటి తినేవాళ్ళు నాలుగైదు తింటారు, అంత బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అన్నట్లు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెళ్తే వెళ్తే సబ్స్క్రైబ్ చేసుకుందరు. ఇంకెందుకు ఆలస్యం, ఈ దోశ ఎలా రెడీ చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందామా? ఇంకెందుకు ఆలస్యం, పదండి ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక కప్పు సేమియా తీసుకొని సేమియా లైట్గా వేయించుకోవాలి. సేమియాని ఇలా రెండు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, సేమియా వేగిపోయింది. ఇప్పుడు దీన్ని వేరే ప్లేట్లో తీసుకుని చల్ల చేసుకుందాం. వేయించిన సేమియాని వేరే ప్లేట్లో తీసుకున్నా. ఇప్పుడు అదే కడాయిలో ఒక చిన్న కప్పుతో సూజీ రవ్వ, బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అంటాం కదా, అది కూడా వేసుకొని ఇంకో రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. రెండు నిమిషాలు అయిపోయింది కదా, గోధుమ నూక అయితే వేగిపోయింది. ఎక్కువగా వేగ అవసరం లేదు, మనం ఇలా పట్టుకుంటే వేడిగా ఉంటే చాలు జస్ట్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్ల చేసుకుందాం. సేమియా చల్లగా అయిపోయింది. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఈ సేమియాని కూడా వేసుకొని మనం వేయించి పెట్టుకున్న ఈ గోధుమ నూకను కూడా వేసుకోవాలి. వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఈ రెండింటిని బాగా కలుపుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ సేమియా దోశలకి మెయిన్ ఇంగ్రీడియంట్ పెరుగు. పుల్ల పెరుగైనా వేసుకోవచ్చు, లేదంటే తీపి పెరుగైనా వేసుకోవచ్చు. ఒక కప్పు పెరుగు వేసుకొని అదే కప్పుతో నీళ్ళు కూడా వేసుకోవాలి. ఈ పెరుగు ఈ మనం సేమియాని పౌడర్ చేసాం కదా, ఇది శుభ్రంగా కలిసేంత వరకు కలుపుకొని ఇంకొకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీలో మిక్సీ పట్టుకొని దీన్ని ఇప్పుడు వేరే బౌల్లో వేసుకోవాలి. ఇలా మిక్సీలో ఉందంతా వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు నాననివ్వాలి. దీన్ని మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం ఒక ఐదు నిమిషాల పాటు. ఇలాగ మనం చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. చట్నీ కోసం కొబ్బరి ముక్కలు కొద్దిగా, వేయించిన పల్లీలు, జీలకర్ర, తరిగిన పచ్చిమిర్చి, కరివేపాకు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ చట్నీని ఒక బౌల్లో వేసుకొని దీన్ని ఇప్పుడు తిరగమూత వేసుకోవాలి. తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, నేను ఇందులో ఎండుమిరపకాయలు వేయలేదు, పచ్చడిలో ఎక్కువ వేసాను, కారం అయిపోతుందని. కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలి.
తాలింపు వేసిన తర్వాత ఒకసారి స్పూన్తో బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పది నిమిషాలు అయిపోయింది కదా మన దోశ బ్యాటరు చూడండి రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దోశలు అయితే వేసుకుందాం. సారీ అండి, ఇందులో సాల్ట్ వేయడం చెప్పలేదు. ఇవి ఇన్స్టెంట్ దోశలు కనుక కొద్దిగా వంట సోడా అలానే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిసిన తర్వాత దోశ రెడీ చేసుకోవడమే. చూసారా, ప్యాన్ వేడైపోయింది. ప్యాన్ వేడైన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దోశ బ్యాటర్ని తీసుకొని దోశలో వేసుకోవాలి. దోశ వేసేటప్పుడు మంటని సిమ్లో పెట్టుకోవాలి. మీరు ఎంత పలచగా వేసినా వస్తుంది ఈ దోశ. ఇప్పుడు దీనిపైన కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఈ దోశల్ని మనకి ఎంత పలచగా కావాలంటే అంత పలచగా వేసుకోవచ్చు. నేను కొద్దిగా మందంగా వేసుకున్నాను నాకు టైం లేక. ఇప్పుడు సెకండ్ వైపు టర్న్ చేసుకొని రెండో వైపు కూడా బాగా కాల్చుకోవాలి. ఇంతేనండి, సేమియా క్రిస్పీ క్రిస్పీ దోశ రెడీ. మరి ఆలస్యం ఎందుకు, మీరు కూడా ట్రై చేస్తారా? ఒకసారి ట్రై చేసి చూడండి ఎలా వచ్చాయో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.